సుయోధనుడు శల్యునితో భార్గవరాముని గురించి చెప్పసాగాడు. నా తండ్రి గారికి ఒక ధర్మ ప్రవీణుడుగా బ్రాహ్మణుడు చెప్పగా విన్నాను. జమదగ్ని మహామునికి రాముడనే నిర్మల హృదయము పుత్రునిగా అవతరించాడు. అతడి శివుడి గురించి తపస్సు చేసి శివుని ప్రత్యక్షం చేసుకుని తనకు దివ్యాస్త్రములు ప్రసాదించమని కోరాడు. మహాశివుడు నేను ప్రసాదించు దివ్యాస్త్రములు అశుచిగా ఉన్న వారిని దహిస్తాయి కనుక నీవు శుచి అయి వచ్చిన దివ్యాస్త్రములు లభించగలవు అన్నాడు రాముడు. నేను ఈ అస్త్రములు గ్రహించుటకు ఎప్పుడు పాత్రుడను అని నీవు తలుస్తావో అప్పుడే వాటిని నాకు ప్రసాదించవచ్చు అన్నాడు. ఒకరోజు శివుడు పార్వతికి పరశురాముని చూపి, దేవి, ఇతడు రాముడు, నన్ను నిష్కలంక చిత్తముతో ఆరాధిస్తాడు, నాకు పరమభక్తుడు అన్నాడు. ఆ సమయంలో దేవతలు తమను రాక్షస బాధ నుండి రక్షించమని శివుని వేడారు. శివుడు భార్గవరాముని చూసి వెంటనే నీవు వెళ్ళి రాక్షస సంహారం చెయ్యి అన్నాడు. అందుకు రాముడు, దేవా, నేను ఏ అస్త్రములు అభ్యసించలేదు కనుక బలవంతులైన రాక్షసులను నేను సంహరించగలనా అని సందేహం వెలిబుచ్చాడు. పరమశివుడు, రామా, నేను నా సంకల్పము నీ మీద ఉంచుతాను, నా సంకల్ప బలం చేత నీవు రాక్షసులను నిర్జించు అన్నాడు. రాముడు రాక్షసులతో భయంకర యుద్ధము చేసి వారిని నిర్జించాడు. అప్పుడు రామునికి అయిన గాయాలను అతడి శరీరం అంతా శివుడి నిమరగానే మాయమయ్యాయి. రామా, నా స్పర్శ పొందిన నీకు ఎలాంటి ఆయుధములు తగిలినా గాయము కాదు. నా వద్ద వరములు పొందుటకిది తగిన సమయం అన్నాడు. అప్పుడు రాముడు శివుడిని కోరి అనేక దివ్యాస్త్రములను ఆయుధములను పొంది తన ఆశ్రమునకు వెళ్ళాడు. తరువాత కర్ణుడు భార్గవరాముని సేవించి అనేక దివ్యాస్త్రములను పొందాడు. హీనకులుజుడైన కర్ణుడికి భార్గవరాముడు దివ్యాస్త్రములను ఎందుకు ఇస్తాడు? భార్గవరాముని ఆదరణ పొందిన అతడు ఉత్తమ కులజుడనే తలుస్తాను. అతడి ఆజానుబాహువైన ఆకారం దేవకుమారునికి తలపిస్తుంది. ఒక సాధారణ స్త్రీ సహజ కవచకుండములతో సూర్యప్రభల వెలిగిపోయే బిడ్డను కనగలదా? సూతిని చేత పెంచబడటము వలన కర్ణుడికి సూతుడనే అపవాదు వచ్చింది. కనుక శల్య మహారాజా, శివుడి శిష్యుడైన భార్గవరాముని శిష్యుడైన కర్ణుడికి సారథివై రుద్రుడికి బ్రహ్మదేవుడు సారథి అయినట్లు రథికుడి కంటే సారథి గొప్పవాడన్న కీర్తి నిలబెట్టు అన్నాడు. సుయోధనుడి యుక్తాయుక్తమైన మాటలకు శల్యుడు పొంగిపోయి సుయోధనుడికి ఆదరంతో కౌగిలించుకున్నాడు. సుయోధన, నన్ను నా పరాక్రమాన్ని నీవు గ్రహించి మెచ్చుకుని నాకు ఆనందం కలిగించావు. కానీ ఒక్క మాట, నేను నాకు తోచినట్లు మాట్లాడి సలహాలు ఇస్తుంటాను. మీరు కోపించక ఓపికగా ఏమి అనుకోకుండా వినాలి అన్నాడు కర్ణుడు. మహానుభావ, ఆ పరమేశ్వరునికి బ్రహ్మవలే అర్జునుడికి శ్రీకృష్ణుడు వలె నాకు సారథ్యం వహించు అన్నాడు. శల్యుడు, నేను ఇంద్రుడికైనా సారథ్యం వహించగలను. నా రథకుని రక్షమైన ఏమరిపాటుగా ఉండనివ్వను. కృష్ణుడి సారథ్యంలో ఘనుడైన అర్జునుడి గెలవటానికి నా సారథ్యము కోరుతున్నావు కనుక నేను నీకు సారథ్యం వహిస్తాను అని అన్నాడు. సుయోధనుడు, కర్ణ, కృష్ణుడి కంటే శల్యుడి సారథ్యంలో సమర్థుడు. ఇంద్రుడి సారథి మాతలి కంటే కూడా శల్యుడు ఘనుడు. అటువంటి మహాగణుడు నీ భాగ్యవశాస్తు నీకు సార్థం వహిస్తున్నాడు. ఇక నీవు అర్జునుడిని గెలవగలవు అన్నాడు. వెంటనే శల్యుడు కర్ణ సారథ్యానికి తగిన రథమును సమాయత్తం చెయ్యమని చెప్పాడు. రథముకు పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. కర్ణుడు రథముకు ప్రదక్షిణ చేసి శల్యుని ముందుగా రథమును అధిరోహించమని, తాను తరువాత రథమును అధిరోహించాడు. ఆ ప్రకారముగా శల్యుడి సారథ్యంలో కర్ణుడి రథము యుద్ధముకు కదిలింది అన్నాడు సంజయుడు. కర్ణుడికి శల్యుడి సారథ్యం వహించడానికి అంగీకరించిన పిదప సుయోధనుడు కర్ణుడు చూసి, కర్ణా, భీష్ముడు ద్రోణుడు పాండవులను సంహరిస్తారని ఆశించాను. కానీ వారికున్న పాండవ పక్షపాతం కారణంగా నా ఆశ నెరవేరలేదు. కనీసం నీవైనా ధర్మరాజును బంధించి పాండవ సైన్యాలను నిర్మూలించి నా మనసుకు ఆనందం కలిగించు అన్నాడు. కర్ణుడు శల్యునితో, నేను వేయు నారచములు మొదలగు బాణములు చూసి పాండవులు భయపడతారు. నా భుజబలం చూసి దేవతలు మెచ్చుకుంటారు. నీవు కూడా మెచ్చుకునేలా యుద్ధం చేస్తాను అన్నాడు. కర్ణుడి మాటలు విన్న శల్యుడు, కర్ణ, పాండవులు సత్యసంధులు, భుజబల పరాక్రమవంతులు, తేజోమూర్తులు, అస్త్రశస్త్ర పారంగతులు, దివ్యాస్త్ర సంపన్నులు, అఖిల శాస్త్ర పారంగతులు, ఇంద్రునికే భయం కలిగించగలిగిన మహిమాన్వితులు. వారిని గురించి నీవు ఇలా మాట్లాడుతావా? అర్జునుడి గాండీవ ధ్వని నీ చెవులు బద్దలు చేస్తుంది. భీముడి గదా నైపుణ్యం నీ కళ్ళను విరుమిట్లు కొల్పుతుంది. పాండవులు వారి పరాక్రమంతో నిన్ను గజగజలాడించగలరు. అర్జునుడి శరాఘాతానికి నీ రథము కూలుతుంటే, భీముని గదాఘాతులకు గజ సైన్యములు కూలుతున్నప్పుడు, ధర్మరాజు నకుల సహదేవులతో చేరి నీ సైన్యాలను చీల్చి చెండాడుతున్న సమయంలో నీవు ధైర్యంగా నిలిచి ఉంటే నీ మాటలు నమ్మగలను అన్నాడు. ఆ మాటలు విని విననట్లు కర్ణుడు, శల్య, నా పరాక్రమము చూపిస్తాను. పాండవుల ఎదుట రథము పోనివ్వు. నేను విల్లు ఎక్కి పెడితే దేవేంద్రుడు కూడా నా ముందు నిలవలేడు. అసలు పాండవ బలం ఏ పాటిదని భీష్ముడు ద్రోణుడు వారి చేతిలో చచ్చారు. నీవు చూస్తూ ఉండు, నేను అర్జునుడి చిటికెలో సంహరిస్తాను. పాండుకుమారులు ఒక్కుమ్మడిగా నా మీద పడినా నేను జంకక పాండవ సైన్యాలను చీల్చి చెండాడి భీష్మ ద్రోణులు పోయిన సుయోధనుడికి విజయం చేకూర్చడానికి దివ్యాస్త్ర సంపన్నుడైన కర్ణుడు ఉన్నాడని నిరూపిస్తాను అని పగల్భాలు పలికాడు. కర్ణుడి మాటలకు శల్యుడు నవ్వుకొని, కర్ణా, ఎందుకయ్యా ఈ వ్యర్థ ప్రగల్భాలు? ఎవరైనా వింటే నవ్వగలరు. నీవు ఎప్పటికీ అర్జునుడికి సరిరావు. అది అందరికీ తెలుసు. అర్జునుడి చేతిలో ఓడిపోయిన గంధర్వుడు అంగార పర్వుని కన్నా, సుయోధనుని బంధించిన చిత్రసేనుడి కన్నా, వరాహం కొరకు అర్జునుడితో పోరాడిన పరమేశ్వరుడి కన్నా నీవు ఎందులో గొప్పవాడివి?
వారిలో ఎవరికీ సరిపోలని నీవు అర్జునుడిని గెలుస్తానని అనుకోవడం నోటి దురదగాక మరేమి కర్ణ? ఉత్తర గోగ్రహణ సమయాన అర్జునుడి చేతిలో మీరు పొందిన భంగపాటు అప్పుడే మరిచావా? లేక అర్జునుడి బాణములు అప్పుడే తుప్పు పట్టాయని అనుకున్నావా? ఇంతకు ముందులా కాకుండా ప్రాణాలకు తెగించి అర్జునుడితో పోరాడుతానని అనుకున్నావు కదా, అదే నిజమవుతుందేమో. ఎందుకంటే అర్జునుడి చేతిలో నువ్వు చచ్చినా నీ మాట నిలబడుతుంది అన్నాడు. శల్యుని మాటలకు కర్ణుడికి కోపము కట్టలు తెంచుకున్న ఆపుకొని, శల్య, నీవు అర్జునుడిని పొగడమే పనిగా పెట్టుకున్నావు. నేను అర్హునిడితో యుద్ధము చేస్తున్నప్పుడు ఎవరు పరాక్రమవంతులో చూసి అప్పుడు పొగుడు. అప్పటి వరకు నోరు మూసుకుని రథము నడుపు అని అన్నాడు. శల్యుడు నవ్వుకుంటూ రథము తోలుతున్నాడు. కర్ణుడు తన పక్కన ఉన్న సైనికులను చూసి, సైనికులారా, అర్జునుడినే నాకు చూపించండి. అర్జునుడి రథం ఎక్కడుందో చూపిన వారికి నేను కోరిన కానుకలు ఇస్తాను అని కర్ణుడు తన శంఖం పూరించాడు. ఆ మాటలకు శల్యుడు పకపకా నవ్వి, కర్ణ, అర్జునుడిని ఒకరు చూపేదేమిటి, నువ్వే చూడగలవు. నీ వద్ద ధనం ఎక్కువగా ఉంటే దానిని సద్వినియోగపరచాలి గాని ఇలా అపాత్రదానాలు చేయకూడదు. అయినా కర్ణ, ఎక్కడైనా నక్క సింహాన్ని జయిస్తుందా? అర్జునుడితో స్వయంగా యుద్ధము చేయడము అంటే నీకు నీవే అగ్నిలో ప్రవేశించడమే. అందుకని ఎల్లప్పుడూ నీ సైన్యమును దగ్గర ఉంచుకో. నేను సుయోధనుడికి మిత్రుడను కనుక ఇదంతా నీకు రుచించకున్నా ఇది చెబుతున్నాను. నా మీద కోపగించక నా మాట విను అన్నాడు. కర్ణుడు కోపంతో, శల్య, నేను నీ మాటలకి భయపడను. ఇంద్రుడు అడ్డుపడిన అర్జునుడితో ఒంటరిగా యుద్ధం చేయక వదలను. ముందు రథము పోనివ్వు అన్నాడు. కర్ణుడు ఇంకా ఉడికించాలని శల్యుడు, కర్ణ, నా మాటలు నీ చెవికి ఎక్కువలే. అర్జునుడి గాండీవం నుంచి జినించే శబ్దం నీ చెవులు బద్దలు కొడుతుండగా గాండీవం నుండి వర్షంలా వచ్చి పడే బాణములు నీ మీద పడే వరకు నీకు బుద్ధి రాదులే కర్ణ. అర్జునుడితో ద్వంద్వ యుద్ధం అంటే మాటలా? సింహంతో జింకపిల్ల, ఏనుగుతో కుందేలు, పులితో నక్క, గ్రద్దతో పాము యుద్ధం చేయడం లాంటిది. నీకు అర్జునుడితో పోరాడగలిగిన బలము, శక్తి, సామర్థ్యం ఉన్నాయంటావా అన్నాడు. శల్యుడి మాటలకు కర్ణుడి ఆగ్రహం హద్దులు దాటింది. శల్య, ఆపు నీ అధిక ప్రసంగం. గుణవంతుడినైన నా వంటి వాడి గుణాలు గుణహీనుడివైన నీకేం తెలుసు? అర్జునుడి గురించి నాకు తెలిసినంతగా నీకేం తెలుసు? నాకు కృష్ణార్జుల బలాబలములు తెలుసు కనుకనే నేను వారిని సంహరిస్తానని నమ్ముతున్నాను. నా చేత నిత్యము పూజలందుకుంటున్న సర్పముఖాస్త్రము నుండి తప్పించుకున్నటకు కృష్ణార్జునులే కాదు మరెవరికీ సాధ్యం కాదు. భార్గవాస్త్రముతో చంపుతాను కనుక చేత చావు తథ్యము. కృష్ణార్జునులు కలిపి గాండీవం నన్ను భయపెట్టలేవు. 1000 మంది కృష్ణులు, 10,000 మంది అర్జునులు వచ్చినా బెదరక పోరాడగలను. పాండవ పక్షపాతముతో నోటికి వచ్చినట్లు మాట్లాడక రథము పోనివ్వు. ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటే నీ ప్రాణములు నీ చెంత ఉండవు అన్నాడు కర్ణుడు. శల్యుడు ఏదో మాట్లాడబోయే సమయంలో, శల్య ఆగు, నీవు నీచుడివి, పాపాత్ముడివి, క్షత్రియాధముడువు, నీకు దుర్బుద్ధి కాక సద్బుద్ధి ఎలా ఉంటుంది?
మీ మద్రదేశం వాళ్ళంతా దుష్టులు, దుర్మార్గులు, మిత్రద్రోహులు. నీకు ఆ గుణములు లేకుండా ఉంటాయా? మీ దేశం వాళ్ళంతా వావి వరసలు లేకుండా ఆడామగ కలుస్తారట కదా, అది మీకు తప్పు కాదట. పుట్టిన శిశువులకు తల్లి పాల కంటే ముందే మద్యం సేవించే మీకు ఉత్తమ గుణాలు ఎలా వస్తాయి? నిత్యము మద్యపాన మత్తులో వావి వరసలు లేక తిరుగుతూ ఎవరు ఎవరికి పుట్టారో కూడా తెలియని మీకు గుణములు శీలము గురించి ఎలా తెలుస్తుంది? నీవు శుత్రపక్షం మేలు కోరే వాడివని నాకు తెలియదా? యుద్ధమున శత్రువులను తనుమాడి వీరమరణం చెందినా చెందుతాను గాని యుద్ధము చేయుటకు వెనకాడను. నాకు ఇంకా కోపం తెప్పిస్తే ఈ గదతో నీ తల బద్దలు కొడతాను. రథమును పోనివ్వు అన్నాడు కర్ణుడు.